న్యాచురల్ హెర్బల్ హెన్నా ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. కొంచెం మనం మెంతులు వేసాము, కొంచెం కరివేపాకు, కొంచెం మునగాకు, ఇవి కూడా వేసి మనం బాగా గ్రైండ్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందాక వేసిన మెంతులు, కరివేపాకు, మునగాకు వేసాము. అది బాగా మిక్సీ పట్టిన తర్వాత కడిగి ఆరబెట్టుకున్న మెహందీ గోరింటాకు పొడిని కూడా వేసి ఆకు వేసి మిక్సీ పట్టాను. ఆ పట్టిన పేస్ట్ని మళ్ళీ ఇందులో వేసి మనం మిక్సీ పడుతున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇదిగో హెన్నా రెడీ అయింది మనకి. ఇందులో మనం కొంచెం టీ డికాషన్ వాటర్ ఉంటుంది కదా, అది మరిగించుకుని ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి ఇంట్లోనే న్యాచురల్ హెర్బల్ హెన్నా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం లెమన్, ఒక స్పూన్ లెమన్ జ్యూస్ వేయాలి, ఒక స్పూన్ పెరుగు వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఉంచితే మీరు పెరుగు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక స్పూన్ మీ హెయిర్కి తగ్గట్టుగా మీరు వేయండి. నాకైతే 2 స్పూన్స్ పడుతుంది. పెరుగు వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు లెమన్ జ్యూస్ వేస్తున్నాను, ఒక బద్ద వేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసి ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఉంచేయండి ఫ్రెండ్స్. ఇందులో ఉన్న మన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పట్టుకుని ఉంటాయి. తర్వాత మీరు పెట్టుకుని దాన్ని కొద్దిసేపు అలా ఉంచేయండి. ఇలా వారానికి ఒకసారి ప్యాక్ వేసుకుంటే మీ హెయిర్ చాలా స్మూత్గా, లాంగ్గా, బ్లాకిష్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. హెయిర్ జుట్టు బలంగా, దృఢంగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం దీంట్లో వాడినది గోరింటాకు. గోరింటాకు మనల్ని బలంగా చేస్తుంది, జుట్టుని బలంగా ఉంచుతుంది. ఇందులో మెంతులు వాడడం, మెంతులు జుట్టుని నల్లగా చేస్తుంది, స్మూత్గా చేస్తుంది, నారిషింగ్గా ఉంటుంది. మనం ఇందులో మునగాకు వాడం, హెయిర్ను ఊడిపోకుండా చేస్తుంది ఫ్రెండ్స్. ఇటువంటి హెర్బల్ న్యాచురల్ హెయిర్ ప్యాక్ని ఇంట్లోనే తయారు చేసుకుంటే మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఫ్రెండ్స్. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.